తల్లివి నీవే, తండ్రివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, గురుడవు నీవే, దైవము నీవే, గురుడవు నీవే, దైవము నీవే, దాసుడను నీ దాసుడను, దాసుడను నీ దాసుడను, దీనుని మొరవిని దీవింపవయ్యా, దీనుని మొరవిని దీవింపవయ్యా, గురుదేవా శ్రీ గురుదేవా, దర్శనమీయక రావయ్యా, నీ దర్శనమీయక రావయ్యా.
జీవా ఏమి గోల, జగమంత మాయలీలా, జగమంత మాయలీలా. చల్లని గురుబోధ జీవా మెల్లగ వినరాదా, చల్లని గురుబోధ జీవా మెల్లగ వినరాదా. చిరాకు మానుకోరాదా, చిరాకు మానుకోరాదా, చూడరాదా లోకమంతా, చూడరాదా లోకమంతా శూన్యమౌరాదా, ఎందుకీ బాధ? చల్లని గురుబోధ జీవా మెల్లగ వినరాదా. పేరు కోసం ప్రాకులాడి, పేరు కోసం ప్రాకులాడి పెద్దనంటావా జీవా పెద్దనవుతావా? లేరు జగతిలో పెద్దలెవరు, లేరు జగతిలో పెద్దలెవరు, మృత్యువు కనునా నీ బ్రతుకు ఇక సున్నా. చల్లని గురుబోధ జీవా.
మెల్లగా వినరాదా. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
ఇదిగో తాతయ్య భిక్షము.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు బాలక.
తాతయ్య, మీ దేవురు?
బాబు, దేశ సంచారణమైన మా బోటి సాధువులకు ఒక్క ఊరన ఉంటుందా? ఎక్కడుంటే అదే మా ఊరు నాయన.
తాతయ్య, మీరు ఏ ఊరు నుండి వస్తున్నారు?
నిజం చెప్పాలంటే ఆ ఊరు చాలా దూరం ఉంది. అయినా పసిబిడ్డవు, నీకెందుకు ఆ ఊరి పేరు?
పోనీ ఇచ్చడి నుండి ఎచ్చడికి వెళుతున్నారు అదైనా చెప్పండి.
ఆహా, పిట్ట కొంచెమైనా కోత ఘనముగా ఉన్నది. సరే చెబుతాను వినము. ఇచ్చటికొకని దూరములో కంది మల్లయ్యపల్లిలో దైవాంశ సంభూతులైనట్టి శ్రీ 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 విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్రుల స్వాముల వారు ఉన్నారని విని వారిని దర్శించుటకై వెలుచున్నాను నాయన.
అయితే తాతయ్య, నేను కూడా మీ వెంట వస్తాను. అట్టి దైవం సంభూతలు ఎచ్చడినున్నారో అని నా మనంబున చింతించుచుంటిని. నాకా మహత్తర మహాత్ముల వార్తను వినిపించి నా జన్మ తరింపజేసుకొనుటకై మార్గదర్శులేతిరి. మీ మేలెప్పటికీ మరవజాలను. దయించి నేను కూడా మీ వెంట వచ్చుటకు అనుమతి ఇవ్వండి తాతయ్య.
ఆహా, ఏమి ఈ బాలకుడి అపారమైన గురుభక్తి, వర్ణనాతీతం. నేనిందులో భక్తి చూడగా చూచితి గాని ఎట్టి నిర్మలమైన మనసు కనుగొని ఎక్కడా చూడలేదు. అయినను ఇతని తల్లిదండ్రులు కనుగొనినా చాలా మోదుడు గాన ఎలాగైనా తప్పించుకుని వెళ్ళిపోవటే మంచిది.
తాతయ్య గారేమో సందేహిస్తున్నట్లున్నదే. తాతయ్య, మీకేం భయము లేదు, మీరెప్పుడు వెళ్ళదురో తెలపండి.
బాలక, నీవింకా పసిబిడ్డవు, కొద్ది దినంబులు తొడుగు చేయవు. ముఖ్యముగా నీ తల్లిదండ్రి సేవ చేయుచు వారి ఇష్టముగా ఆశీర్వాదములంది పెద్దల సన్నిధికి వెళ్ళటం మంచిది. ప్రస్తుతం నీ తలవంపులాపుకొని సమయమునకై వేచుండము నాయనా.
తాతయ్య, నన్ను అపార్థము చేసుకొనక మీరెప్పుడు వెళ్ళదురో తెలపండి, అదే నాకు మహాభాగ్యము.
ఆహా, ఈ బాలుడు తన పట్టు విడుపుకున్నాడు. ఏదైనా బొంకకు బొంకగా తప్పదు. బాబు, ఆ కనిపించే రామాలయంలో నిద్రించి తెల్లవారగానే లేచిపోయేది నాయన. వస్తాను నాయన, ఇప్పటికే చాలా పొద్దుపోయినది.
చిత్తము తాతయ్య, చిత్తము తాతయ్య.
నా కొడుక ఏమరా ముసలోడు నువ్వు చెప్పుకుంటారండి? నీ శక్తిలో కూకొని ఈయనకోన ఉండా.
ఏమీ లేదు తండ్రి.
ఎవరు అయిపోరా మీ అప్పుడు తాతయ్యడు తన నా కొడుక రెండే చూడు ముచ్చుకరిసి నా కొడుకు పూడుబాబు నా కొడుకు.
తాతయ్య తండ్రి.
ఏ ఆదామి ఆవు ఆవుగే ఇక్కడ హాయి మరి బెట్ట.
ఆ మన కొడుకు వెళ్ళే కుర్రపల్లి నరసింహ కొడుకు అనుకుంటుగా. ఏ ముసలోడు ఇదేమో చెప్పుకుంటాండ్రిగా, నీ షెడ్ కింద కూకొని ఈడుకోనే ఉండా గుస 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 అని చెప్పుకుంటానని పంగుతున్నా కొడుక.
ఏమీ లేదు తండ్రి.
వాడికి ఏమైనా కొంచెం బుద్ధి మార్చిగా.
బేటా సిద్ధు, మీ తండ్రి గారు అలా చెప్తే అలా చెప్తున్నానా? అల్లా కొరకు బోల్ బేటా.
అలాగే తల్లి.
బోల్ హల్లా కర్కో సీదా బోలో
తూ బోలా జీ.
బోల్ హల్లా కర్కో.
నమః శివాయ.
వద్దు జీ, వద్దు జీ, అరే అల్లా
ఎక్కడ్రా వారిని పాసు వల్ల వాంచుకోపోరా
కాదు జీ, మన బిడ్డ దండించుకోవాలి కానీ పాపం అతన్ని ఎందుకు కొట్టి ఉన్నావు?
పోరా రా పెద్దమ్మ, నువ్వన్న వాంచదు, నేను అడుక్కునేదా కో నువ్వన్న రాక ఊరికి కొంచెం పొద్దు. ఏ ఏ ఎక్కడ్రా రే బా ఏముండారు టమాటా చెట్ల దిష్టి బొమ్మ నీట్లు రే. రారా రా మా బొమ్మని ఇస్తారా, మా బొమ్మని ఇస్తారా. మరి నా ఎలా మరి వచ్చే జర్ర కుక్కొచ్చినట్లా కొడక పంపించరా పంపించరా.
బేటా సిద్ధు, మీ తండ్రి గారు నిన్ను కొట్టలేక నిన్ను కొడుతున్నాడు పాపం, తబలిస్తూ కొడుతున్నాడు, కొడుతున్నాడు నాన్న.
గే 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 నాకు డౌట్ గా, ఈయన మన సార్లు పడినాడా?
ఏమిటండి? అరే ఇలా అమర
దేకో ముక్కు దేకో అంత జామకాయలు వెంకటేశ్వర సార్లు పడిపోయిందా?
కాదు జీ, అంతా మీ కట్టే ఉన్నాడు.
ఆ ముక్కు మూతి అంతా అయినదే, ఆ కళ్ళు మాత్రమే నీవంటే. అవునుగా నా సాలే పడిందిలే ఈడు.
మీసాలు ఏమీ లేదండి, లేదు.
బోల్ హల్లా కర్కు బోల్ పెట్ట.
మీ తండ్రి గారు అలా చెప్తే అలా చెప్పు నాన్న, అల్లా కొరకు బోల్ బేటా.
అలాగే తల్లి.
అలాగే తండ్రి బోలో.
ఓం నమో నారాయణ
శాంతమని పెట్టుకోండి జీ, శాంతమని పెట్టుకోండి జీ, శాంతమని పెట్టుకోండి జీ.
ఏందిగా అయ్యో పాయలు ఉండేసా.
ఎందుకు జీ అలా ముండ కోపం వచ్చేస్తున్నది? ఉండి ఉండి నీకు.
ఏందిగా శాంతమునే?
అవును జీ.
ఓ శాంతమును పెట్టుకో, ఏమో మొగుడు మెత్తే గెట్ట కొట్టనే
అరే ఎలా అలా కాదు జీ.
కో శాంతమ్మ కొందక్కడానుకో ఉండాలినా?
గే పని చేస్తాం.
ఏమిటండి?
నేను ఏమన్నా బాధపడి శాంతమని పెట్టుకుంటా, నువ్వేమో మోగిని కట్టుకో.
అరే ఇలా నేను అలాంటి దానా జీ?
వాడు చూడు అడికి నాకు
అలా కాదు జీ, అలా కాదు జీ, మనసులో కొంచెం శాంతం పెట్టుకొని చిన్నగా చిన్నగా దండిద్దండి జీ.
అంటే ఈ పసిబిడ్డ ఏమి తెల్దా నీకు నాకు ఇద్దరికి నేర్పిస్తాడు.
అవును జీ, భయపడుతున్నాడు కదా జీ. అది ఏమిటండి
అక్కం బుక్కం కొట్టరు సౌడాన్ని అట్లా నా కొడుకు కనిండవు. టైగర్ నీ సమానం
గట్రన సమానాడా?
బోల్డ్ పెట్టు హల్లా కట్టుకో బోల్డ్.
అలాగే తండ్రి,
బేటా?
అలాగే తండ్రి.
మీ తండ్రి గారు నిన్ను కొట్టలేక నన్ను కొడుతున్నాడు నాన్న. అల్లా కొడుకో పోల్ బేటా.
అలాగే తల్లి,
మూడో పట్టి ముఖ్యంగా చెప్పరా. హల్లా కట్టుకో బో.
అలాగే తండ్రి. ఓ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
యాజీ
ఓ బొమ్మ, నీ సాయం పోతే పోనీ కానీ నీ ఓ నీది కొడుకు పోతే పోనీ నీది సాయిబ్ చక్క నిగడిపోయినాడే.
అరే ఎల్లా, అరే ఎల్లా, అది అదేమిటన్నయ్యా, ఇది ఊరికి వచ్చి మాది సాహిబికి సామాన్లన్నీ నిగుడుకొని నిగుడుకొని పోయాయి. నువ్వు చచ్చిపోయావా జీ?
ఓ బోయకుండలో గాంధీ తాత అయిపోయినాడు.
నువ్వు చచ్చిపోయావా జీ?
ముచ్చు.
ఏమిటండి
ఏమైంది నాకు?
నీకు సామాన్లన్నీ నిగుడుకొని పోయింది జీ, నువ్వు చచ్చిపోయావేమో, నీకు నూరేళ్ళు నిండినేమో అనుకుంటే జీ.
చచ్చిపో చచ్చిపోతే వాళ్ళే చామకాయ వెంకటేశ్వర నడుచుకోదాం అనుకుంటువేమో, లేకపోతే సుబ్బరాయప్పుడు నడుచుకోదాం అనుకుంటువేమో.
అరే ఇలా నేను అలాంటి దానా జీ.
ఏమో నువ్వేం మాట్లాడదావు, అయిపో సర్లేదంటాడా? అవును గే. ఏ ఈనాక అంగయ్యగా ఇంటికి పోయినాడా?
ఇంటికి వెళ్ళాడండి. అవును జీ.
ఇంటికి వింటే ఒక పని చేస్తాం గా.
ఏం చేద్దామండి?
ఈ పొద్దంతా బాగా నిద్ర మేల్కొన్నాం నైట్ అంతా. తెల్లారితే నా కొడుకు నీకా చేస్తాం.
అరే ఇలా
బాగా నిద్ర మేల్కోవాలా, బాగా నిద్ర మేల్కోవాలంటే బాగా నిద్ర మేల్కోవాలంటే నువ్వు కింద పడుకొని నేను పైన పడుకుంటా.
ఏం చేయాలండి? అవును. అరే ఇలా అలా కాదు జీ, నువ్వు పైన సోఫా సీటు మీద పడుకోండి జీ, నేను నా బిడ్డ కింద చాపా వేసుకొని పడుకుంటా.
ఓ అట్లా పడుకుంటే శుభలైపు మన కొంపలేక దూరేస్తాడంటే.
ఇంకెలా జీ?
పోనీ నేనే కింద పడుకున్నాను, ఆ పైన పడుకో.
కాదు జీ, నువ్వు పైన సోఫా సీటు మీద పనుకోండి జీ.
వద్దులమ్మా, నీకు కప్పచ్చి అయిపోతా కానీ. జై భద్రం బాగా బాగా చూసుకొని పట్టుకున్నాం.
కదా అలాగనే జీ, అలాగనే అతి జాగ్రత్తగా మేలుకొని చూసుకుంటున్నాను జీ.
అప్పుడప్పుడు ఆయన వస్తా అంటాడు. బాగా పట్టుకోవాలా.
అలాగనే
అరగంట పొద్దు నువ్వు, ముక్కాలు గంట పొద్దు నేను. బాగా చూసుకొని చూసుకొని పడుకున్నాం.
అలాగనేరా.
చలో చలో.